కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
గుర్రాల ధర్మారావు ముందుకు రావాలి. గుర్రాల ధర్మారావు ముందుకు రావాలి. గుర్రాల ధర్మారావు.
రామసుందర మాస్టర్ రావాల్సిందిగా కోరుతున్నాం. రామసుందర మాస్టర్.
కండువాలు వేసుకున్నారంటే కొంచెము ఇటువైపు రావాలి.
కండువాలు వేసుకున్నారంటే కొంచెము ఇటువైపు రావాలి.
ఎక్కడికైనా సరే వెళ్తే నీదే ఊరు, ఏ రాష్ట్రము, రాజధాని ఏదంటే ఎవ్వరం కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి పదవి ప్రజల గురించి, ప్రజల సేవ గురించి ఉపయోగిస్తాడు. జగన్మోహన్ రెడ్డి వ్యాపారానికి ఉపయోగించుకున్నారు. నాలుగు సంవత్సరాల ఏడు మాసాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచభూతాలని మొత్తం దోచుకున్నారు. ఏదైనా మిగిలిందంటే ఏమీ మిగలలేదు, ఒక గాలి మిగిలింది. రేపో ఎల్లుండో గాలికి కూడా ఈయన డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందని బాగా ఆవేదన కలుగుతుంది. ఏం చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కష్టపడి పనిచేసినటువంటి ప్రజానీకం ఉన్నటువంటి రాష్ట్రం, సుదీర్ఘమైనటువంటి వనరులు ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని నాలుగున్నర సంవత్సరాలుగా అల్ల కల్లోలం చేశారు. ఎక్కడైనా సరే ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఉందా? మాట్లాడితే నవరత్నాలు, నేను బటన్ నొక్కుతున్నాను, పథకాలు ఇస్తున్నాను, నాకు ఓట్లు వేయండి అని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఈ నలభై రెండు సంవత్సరాల్లో కీర్తి శేషులు ఎర్రన్నాయుడు గారు, నేను, రామ్మోహన్ నాయుడు గారు tekkali నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. అధికారం ఉన్నప్పుడు చేశాం, అధికారం లేనప్పుడు చూశాం. కానీ ఈ రోజు నిర్వహించినటువంటి కార్యక్రమం నభూతో నభవిష్యత్తు. ఇంతవరకు tekkali నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేశారు. అందుకే నేను ప్రతి సభలో చెప్తాను, నా జీవితం ప్రజలకే అంకితం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎంతమంది పిల్లలున్నా ఇస్తామన్నాడు. మరి ముఖ్యమంత్రి చేశారు కదా, ఆడపడుచులంతా కూడా ఇచ్చాడా? అందరికీ కూడా ఒక్క పిల్లాడికే ఇస్తామని మాట మార్చాడు. పోనీ ఆ ఒక్కరికైనా సక్రమంగా ఇవ్వవయ్యా, ఇదిగో లిస్ట్ అని ఇస్తే మొదటి సంవత్సరం పదివేలు వేలతో మొదలుపెట్టి కటింగులకు పోను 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 లాస్ట్కి గుండు సున్నా అయ్యింది. ఈ సంవత్సరం ఎవరికి రావట్లేదు కూడా అమ్మఒడి కార్యక్రమం, చేయూత కార్యక్రమం పెట్టామన్నాడు, అందులో మోసం చేశాడు. ఆడపడుచులందరికీ కూడా ఇస్తామన్నాడు. కేవలం నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలకి ఇస్తున్నాడు. నలభై ఐదు సంవత్సరాల కింద ఉన్న ఆడపడుచుల తాలూకు సంగతి ఏంటి, వాళ్ళ కష్టాలేంటి? అరవై సంవత్సరాల పైన దాటినటువంటి ఆడపడుచుల తాలూకు కష్టాలేంటి? వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి మీరందరూ కూడా ఎటు వెళ్ళిపోయినా ఎలా తగలడిపోయినా పర్వాలేదు, ఆయన.